ఎవరికో ఫోన్ చేయి, టపాస్ పెడుతున్నారు వాళ్ళ. రామను.
వెళ్ళిపోయింది కదరా పవన్, వెళ్ళిపోయిందిరా.
ఇక్కడ సింబల్ ఈ పక్క చూపించినాడు, ఈ పక్క తిప్పాల, తప్పు పెట్టినాడు. ఇట్లా పెడితే ఇట్లా డైరెక్ట్ అది కాదు, ఇట్లా తిప్ప. ఇక్కడ చూడు, ఏడు ఇట్లా చూపించినాడు, ఇట్లా తిప్పినా మళ్ళీ డైరెక్ట్.
విశ్వవిఖ్యాత నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవడు చిన్నరామయ్యకి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ముందుగా మన జవాన్ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని 2 నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించాల్సింది కోరుకుంటున్నాను.
మౌనం పాటించాలి.
మౌనం పాటించాలని కోరుకుంటున్నాను.
చెప్పులు చేసి.
హలో,
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ఎన్టీఆర్ అభిమానులకు మరియు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
నల్లేరు ఉన్నది.
అలాగే మన నల్లచెరువు ఫ్యాన్స్ అసోసియేషన్ లీడర్ షబ్బీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం, సారీ ఇంతియాజ్ అన్న ఆధ్వర్యంలో మనం జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఆయనకి మన కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఈరోజు ఒక గ్లోబల్ స్టార్ స్థాయిలో మరియు ఎవరికి అంతు చిక్కని స్థాయిలో ఉన్నాడు. ఆయన ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని మన ఎన్టీఆర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అయింది, స్టార్ట్ అయిందిలే.
రావాలి ఫస్ట్, రావాలి రావాలి నాకు.
ఏ తీసుకోరా.
వీడికి రా గంగప్ప.
అనిల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మా రాష్ట్ర కన్వీనర్ నరేంద్ర చౌదరి అన్న గారు, అలాగే జిల్లా రాయలసీమ అధ్యక్షుడు తిరుపాలన్న గారు, కదిరి అభిమాన సంఘం అధ్యక్షుడు మధు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్టీఆర్ గారి 42వ జన్మదినోత్సవ వేడుకలను ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరిన్ని సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ ఆనందోత్సాహాల మధ్య ఈ సంబరాలు జరుపుకుంటున్న అభిమానులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై ఎన్టీఆర్. మాట్లాడినా
తీసుకో తీసుకో.
మాట్లాడరే.
రోజు తీసుకోరా.
ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు జూనియర్ ఎన్టీఆర్ గారికి.